అందరికీ నమస్కారం. బాయ్కాట్ బాలీవుడ్ ఈ హ్యాష్ ట్యాగ్ మరోసారి ట్రెండింగ్లోకి వచ్చింది. ఇటీవల ఓటీటీలో విడుదలైన I C eight one four the Kandahar hijack అనే వెబ్ సిరీస్ నేపథ్యంలో బాలీవుడ్ను బాయ్కాట్ చేయాలంటూ సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. చరిత్రను వక్రీకరించారని, వెబ్ సిరీస్ను తప్పుడు భావనలతో నింపేశారంటూ నెటిజన్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా నెట్ఫ్లిక్స్ కంటెంట్ చైర్మన్కు కేంద్రం నోటీసులు ఇవ్వగా, మరోవైపు దీనిపై ఢిల్లీ హైకోర్టులో ఓ పిల్ కూడా దాఖలైంది. మరి ఆ వెబ్ సిరీస్లో ఏముంది, అసలు ఆనాడు ఏం జరిగింది, ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంపై ఇస్లామిక్ టెర్రరిస్టులు చేసిన దాడుల్లో కాందహార్ ఫ్లైట్ హైజాక్ ఘటన ఒకటి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో ఐసీ ఎయిట్ వన్ ఫోర్ అనే ఫ్లైట్ను హైజాక్ చేశారు. దేశాన్ని కుదిపేసిన ఈ హైజాక్ ఘటనలో అత్యంత నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. దీని కేంద్రంగానే ఆ సమయంలో ఫ్లైట్ కెప్టెన్గా ఉన్న దేవీ శరణ్ రాసిన బుక్ ఫ్లైట్ ఇంటూ ఫియర్ ఆధారంగా I C eight one four the Kandahar hijack అనే పేరుతో వెబ్ సిరీస్ నిర్మించారు. అయితే ఈ సిరీస్లో టెర్రరిస్టుల పేర్లు పూర్తిగా తప్పుగా చూపించారు. మొత్తం ఐదుగురు ఉగ్రవాదుల్లో ఇద్దరికి భోలా, శంకర్ అనే హిందువుల పేర్లను పెట్టడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తమవుతోంది. దీనిపై సోషల్ మీడియాలోని పలు వేదికలపై నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. మరోసారి బాయ్కాట్ బాలీవుడ్ అనే హ్యాష్ ట్యాగ్ ను ట్రెండ్ చేస్తున్నారు. అయితే ఉగ్రవాదులకు హిందువుల పేర్లు అనేవి వారు ఉపయోగించిన కోడ్ నేమ్స్ అనే వాదనలు వినిపిస్తూ ఉన్నా వారి నిజమైన పేర్లను సిరీస్లో ఎందుకు రివీల్ చేయలేదనే ప్రశ్న కూడా వస్తోంది. హైజాకర్ల మత గుర్తింపు దాచిపెట్టేందుకే సిరీస్ రూపకర్తలు దురుద్దేశంతో మారు పేర్లనే పాత్రలకు పెట్టారని బీజేపీ IT విభాగం ఆరోపిస్తోంది. ఈ దేశం ఎన్నటికీ మర్చిపోలేని ఈ ఫ్లైట్ హైజాక్ ఘటన తాలూకు చరిత్రలోకి వెళితే డిసెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన నేపాల్ రాజధాని ఖాట్మాండ్ నుండి మన దేశం రాజధాని న్యూఢిల్లీకి బయలుదేరిన విమానాన్ని ఉగ్రవాదులు హైజాక్ చేశారు. నూట తొంభై మంది ప్రయాణికులున్న ఈ విమానాన్ని ఖాట్మాండ్ నుండి టేకాఫ్ అయిన కాసేపటికే హైజాక్ చేస్తున్నట్లు ఐదుగురు ఉగ్రవాదులు ప్రకటించారు. ఫ్లైట్ కెప్టెన్ దేవీ శరణ్తో పాటు ఇతర సిబ్బందికి గన్స్ గురిపెట్టి విమానాన్ని ఆఫ్ఘనిస్తాన్ తీసుకెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే అక్కడకు వెళ్లేందుకు ఇంధనం లేకపోవడంతో తొలుత విమానాన్ని అమృత్సర్లో ల్యాండ్ చేశారు. ఇటు విషయం తెలుసుకున్న వాజ్పేయి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆపరేషన్ మొదలుపెట్టి ప్రయాణికులను కాపాడాలని నిర్ణయించింది. అయితే అమృత్సర్లో ఫ్లైట్ ఎక్కువ సమయం లేకపోవడంతో పాటు సకాలంలో ఎన్ఎస్జీ కమాండోలు చేరుకోకపోవడంతో ఫ్లైట్ భారత భూభాగంపై యాభై ఐదు నిమిషాలున్నా ఏం చేయలేకపోయారు. అమృత్సర్ నుంచి ఫ్లైట్ను పాకిస్తాన్లోని లాహోర్ విమానాశ్రయానికి తరలించారు. అక్కడ ఇంధనం నింపుకున్న ఫ్లైట్ లాహోర్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబుల్లో దించాలని అనుకున్నారు. కానీ అక్కడ నైట్ ల్యాండింగ్ సౌకర్యం లేకపోవడంతో ఫ్లైట్ను నేరుగా దుబాయ్కి తరలించారు. అయితే యూఏఈ అధికారులు కోరడంతో ఫ్లైట్లో ఉన్న మహిళలు, పిల్లలను బయటకు పంపించారు. అదే సమయంలో అప్పటికే ఫ్లైట్లో రూపిన్ కత్యాల్ అనే వ్యక్తిని ఒక టెర్రరిస్టు చంపేశాడు. అతడి డెడ్ బాడీని దుబాయ్లోనే దించేశారు. ఆ తర్వాత ఇంధనాన్ని నింపుకొని డైరెక్ట్గా ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్కు తరలించారు. ఆ సమయంలో ఆఫ్ఘన్లో ఉన్న తాలిబన్ సర్కార్ హైజాకర్ల డిమాండ్లను మీడియా ముందుంచారు. రెండు వందల మిలియన్ డాలర్ల డబ్బుతో పాటు ముప్పై ఆరు మంది ఖైదీలను విడుదల చేయాలని, ఖననం చేసిన ఉగ్రవాది మృతదేహాన్ని సైతం తమకు అప్పగించాలని డిమాండ్ చేశారు. అప్పటికే కార్గిల్ యుద్ధం జరిగి కొన్ని నెలలే గడిచింది. మరోవైపు పోఖ్రాన్ అణుపరీక్షల నేపథ్యంలో అమెరికాతో పాటు పశ్చిమ దేశాలన్నీ భారత్పై ఆగ్రహంగా ఉన్నాయి. ఈ సమయంలోనే ఫ్లైట్ హైజాక్ ఘటన జరగటంతో వాజ్పేయి ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి పెరిగింది. అయిష్టంగానే ఉగ్రవాదులతో చర్చలు జరిపిన భారత్ తాలిబన్ల మధ్యవర్తిత్వంతో ముగ్గురు ఉగ్రవాదులు మసూద్ అజార్, అహ్మద్ ఒమర్ నయీద్ షేక్, ముస్తాద్ అహ్మద్ జర్గార్లను విడుదల చేసింది. అప్పటి విదేశాంగ మంత్రి జశ్వంత్ సింగ్ డిసెంబర్ ముప్పై సాయంత్రం ఆఫ్ఘనిస్తాన్కి వెళ్లి డీల్ని పర్యవేక్షించారు. ఈ హైజాకింగ్ డ్రామా దాదాపు ఏడు రోజుల తర్వాత ముగిసింది. ఆనాడు వదిలిపెట్టిన మసూద్ అజార్ అనే ఉగ్రవాది తర్వాతి రోజుల్లో మన దేశంలో ఎన్నో ఘోరాలకు కారకుడయ్యాడు. రెండు వేల ఒకటిలో భారత పార్లమెంటుపై దాడి, రెండు వేల ఎనిమిదిలో ముంబై దాడులు, రెండు వేల పదహారులో పఠాన్కోట్ దాడి, రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడి ఘటనల వెనుకున్న జైషీ మొహమ్మద్ ఉగ్ర సంస్థను స్థాపించింది ఈ మసూద్ అజారే. సో ఈ వెబ్ సిరీస్లోని అసత్య సమాచారంపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నమస్తే.